హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founders. ఈ యొక్క వీడియోలో మనం అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా, అంటే దాదాపు 3 నెలల బట్టి ఎదురు చూస్తున్నా మన యొక్క ఆశాదీపం, మన యొక్క ఓఎస్ అనేది మళ్ళీ బ్యాక్ రావడం జరిగింది. మనం నిన్న వీడియోలో మాట్లాడుకున్నాం, ప్రతిసారి కొద్దిగా హైప్ చేయడం ఇబ్బందిగా ఉందని చాలామంది అయితే రిలాక్స్ మోడ్లోకి వెళ్ళుంటారు. అందుకే సడన్గా మనకైతే ఓఎస్ రావడం జరిగింది. ఇది మనకు కొద్దిగా డిఫరెంట్గాను అలాగే హ్యాపీగాను కూడా అనిపించే విషయం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి కంగ్రాచులేషన్స్ మన యాస్ సార్ నుంచి, అలాగే మన ఛానల్ నుంచి కూడా. అలాగే కుదిరినంత వరకు ఈ వీడియో అనేది ఖచ్చితంగా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ రాసుకున్నాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చాలా చాలా ఇన్ఫర్మేషన్ అనేది నేను రాసుకున్నాను. ఊర్లోకి ఇంకా వెళ్ళలేదు, మా ఊర్లోకి అయినా సరే నేను మీకోసం ఒక దగ్గర కూర్చొని మరి పర్టికులర్గా కొన్ని విషయాలు రాసుకొని మరి చెప్తున్నాను అనమాట. మిస్ చేయొద్దు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా చెప్తున్నాను, అన్నీ వినండి, ఓకేనా. మళ్ళీ కంగారు కంగారు కింద కామెంట్లు పెట్టద్దు, నేను చెప్పిన తర్వాత ఏం తేడా వచ్చిందో చూసుకుందరు. ఓకే ఫౌండర్స్, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ముందుగా మనకి మన ఈకో సిస్టమ్ ఓపెన్ అయింది. అలాగే ఈకో సిస్టమ్ ఓపెన్ అయిన తర్వాత దాంట్లో అప్డేట్ సెక్షన్ వస్తుంది కదా, అంటే మనకి ఇక్కడ మీకు 4వ పాయింట్ చూపించాను చూసారా, ఆ 4వ పాయింట్ యారో మార్క్ పెట్టి చూసాను, దాని మీద అప్డేట్స్ అని కనిపిస్తుంది. అక్కడ నొక్కితే పనిచేయదండి. మీకు దాని పక్కన రీడ్ మోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ welcome back congratulation అని కనిపించింది కదా, దాని పక్కన రీడ్ మోర్ అనే ఆప్షన్ ఉంది చూసారా, దాని మీద నొక్కితేనే మీకు పాపప్ అనేది కనిపిస్తుంది. ఆ పాపప్లో మన యాస్ సార్ ఏం రాశారు, ఎందుకంటే యాస్ సార్ నుంచి వచ్చింది కాబట్టి యాస్ సార్ ఏం రాశారో మనం చూద్దాం. అన్ని సవాళ్ళు అలాగే అన్ని ఇబ్బందుల్ని మనం దాటుకున్నాం కాబట్టి గర్వంగా ప్రకటిస్తున్నాము. ఓఎస్ మళ్ళీ తిరిగి రావడంలో మా యొక్క టీం అనేది చాలా విజయవంతంగా పనిచేసింది, విజయం సాధించింది అని కూడా చెప్పారన్నమాట. ఈ ప్రక్రియ అంటే ఈ సిస్టమ్ అనేది రాబోయే రోజుల్లో క్రమక్రమంగా ఇంకా జరుగుతూనే ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకు కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఆటోమేటిక్గా, కాబట్టి ఇంకా కొద్ది కొద్దిగా జరుగుతూనే ఉంటుందని కూడా ఆయన చెప్పారు. ఈరోజు మనం ఒక పెద్ద అడుగు ముందుకు వేసాము. మీ సహనం మరియు మీ సహకారానికి నేను అభినందిస్తున్నానని కూడా ఆయన చెప్పారన్నమాట. తర్వాత దశ కోసం వెయిట్ చేయండి. అలాగే చెప్పిన సూచనలు వెంటనే అనుసరించండి, ఏదైతే చెప్తున్నారో దాన్ని మాత్రం వెంటనే అనుసరించండి అని కూడా మనకి ఇక్కడ యాస్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. దాంట్లో కొన్ని రూల్స్ ఉన్నాయి, ప్రజెంట్ ఏం పని చేస్తే ఏం పని చేయవు అని చెప్పారు. ఇంకా నేను చాలా అయితే చూశాను, అవి కూడా మీకు చెప్తా. ఫస్ట్ ఏం చెప్పారంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టేనే పైన రాశారన్నమాట, ఎనీ టైం అని రాశారన్నమాట. నో న్యూ రిజిస్ట్రేషన్, ఎటువంటి కొత్త రిజిస్ట్రేషన్లు అని ఇప్పుడు చేసుకోవడానికి పనిచేయవు. నెంబర్ 2 ఏంటంటే పేమెంట్స్ అనేవి చేసుకోవడానికి పనిచేయవు. నెంబర్ 3 అంటే ప్యాకేజీలు కట్టుకోవడానికి కానీ పేమెంట్స్ చేసుకోవడానికి కానీ ఇది పనిచేయదని అర్థం అన్నమాట. నెంబర్ 3 ఏంటంటే సపోర్ట్ సిస్టమ్ అనేది ప్రజెంట్ పనిచేయదు. ఇంకా లాస్ట్లో మన స్లోగన్ అనేది రాశారు, you are in it to win it, ఓకేనా. ఇక్కడ వరకు మన ఓఎస్లో వచ్చిన పాపప్ అప్డేట్స్ అనేవి అయిపోయాయి. ఇప్పుడు నేనేం గమనించాను, ప్రతి ఒక్కటి క్లారిటీగా నన్ను ఫౌండర్స్ మళ్ళీ కంగారు కంగారు పడద్దు, ఓకేనా. కంగారు కంగారు పడి ఏది పది చేసేసుకొని జీకే గారు ఎలా చేశానండి ఏం చేయాలి, మళ్ళీ జీకే గారు అలా చేశానండి ఏం చేయాలని నేనేమి చేయలేను అనమాట. కాబట్టి పర్టికులర్గా నేను చెప్పింది చెప్పినట్టు వినండి.
ఫస్ట్ పాయింట్ ఏంటంటే onpassive.com మనం టైప్ చేసిన తర్వాత క్రోమ్లోకి వెళ్ళి onpassive.com type చేసిన తర్వాత మనకి ఇంతవరకు ONPASSIVE website అయితే ఓపెన్ అవ్వట్లేదు అనమాట. డైరెక్ట్గా ఈకో సిస్టమ్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఎవరికైనా ఈకో సిస్టమ్ అనేది ఓపెన్ అవ్వకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే oes.onpassive.com అని కొట్టాలి. ఒకవేళ మీకు అది కూడా కొట్టడానికి ఇబ్బంది అయితే నేను కింద దాని యొక్క పేరు అనేది మన కామెంట్ సెక్షన్ ఇస్తా. కామెంట్లో ఫస్ట్ కామెంట్ ఎప్పుడు నేను పెడతాను కదా, కామెంట్లు ఇస్తా, దాని మీద క్లిక్ చేసుకొని మీరు సిస్టాన్ని చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మీరు గమనించాల్సింది ఏమేమి ఉన్నాయనేది మనం చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మీరు చూసారు కదా, బికమ్ ఏ అఫిలియేట్ అనేది మళ్ళీ వచ్చింది. అంటే ఎన్డీఏ సిగ్నేచర్ అనేది మళ్ళీ చేయడానికి ఆప్షన్ వచ్చింది. నేను ఆల్రెడీ ట్రై చేశా. ట్రై చేస్తే ఏమంటుందంటే అక్కడ ఏమీ చూపించట్లేదు అన్నమాట. పైగా ఏంటంటే ఇంతవరకు 2 బాక్సులు టిక్ చేస్తే సరిపోతుంది, ఇప్పుడు 3 బాక్సుల వరకు టిక్ చేయాల్సి ఉంది. టిక్ చేశాను, సైన్ చేశాను, యాక్సెప్ట్ కొడితే అది తీసుకోవడం లేదు. కాబట్టి మీరు ఎవరో కంగారు పడి ఎన్డీఏ సిగ్నేచర్ చేసి యాక్సెప్ట్ కొడితే పని చేయకపోయినా కంగారు పడద్దు. ఫస్ట్ పాయింట్ ఇది. రెండో పాయింట్ ఏంటంటే మన ప్రొఫైల్ ఆప్షన్ చూసారుగా, మూడో నెంబరు నేను పెట్టాను చూసారు, యారో మార్కు. మూడో నెంబర్ క్లిక్ చేసి మీరు ప్రొఫైల్ మీదకి వెళ్తే మీ ప్రొఫైల్లో మీకు ఎటువంటి డీటెయిల్స్ కనిపించట్లేదు. మీకు డౌట్ రావచ్చు ఇది మందా కాదని. అప్పుడు మీరు ఏం చేయాలంటే నేను ఫస్ట్ టైం ఒకటి యారో మార్క్ చూపించాను చూసారా, అదే డాష్ బోర్డ్ మాట. దాని మీద క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీ పూర్తి పేరు అలాగే మీ అకౌంట్ నెంబర్ అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ప్రొఫైలే మన డీటెయిల్స్ ఉంటాయి, కానీ ప్రజెంట్ కనిపించట్లేదు. కాబట్టి మీకు ఎన్డీఏ అనేది ప్రజెంట్ సంతకం చేయడానికి పనిచేయదు, అలాగే ప్రొఫైల్ అనేది చూసుకోవడానికి ప్రజెంట్ పనిచేయదు. ఈ రెండు గమనించండి. మూడోది ఏంటంటే మనకి ఎన్డీఏ సంతకాలు పాత ఏవైనాయి అంటే అది ప్రజెంట్ మనం డాక్యుమెంట్ ఆప్షన్కి వెళ్ళిన తర్వాత, అంటే ఇక్కడ మూడో నెంబర్ మీద క్లిక్ చేసిన తర్వాత, అంటే మనిషి బొమ్మ ఉంది సార్, దాని మీద క్లిక్ చేసిన తర్వాత డాక్యుమెంట్ అనే ఆప్షన్లోకి వెళ్తే ఎటువంటి డాక్యుమెంట్స్ లేవు అని చెప్తుంది అనమాట. అంటే ఎటువంటి సిగ్నేచర్లు మనం చేసిన ఇంతవరకు లేవు అని కూడా ఇక్కడ మనకి చెప్తుంది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నాలుగోది ఓ కనెక్ట్ అనేది మనకి ప్రజెంట్ కనిపించడం లేదు. ఒకవేళ సబ్స్క్రిప్షన్ ఆప్షన్లు ఏమైనా కనిపిస్తుందని చెక్ చేసినా అక్కడ కూడా మనకి ఓ కనెక్ట్ అనేది ఎక్కడ కనిపించట్లేదు. దీని గురించి కూడా ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం మీకు లేదు. అలాగే ఐదో విషయం ఏంటంటే మనకి ఫౌండర్ బటన్ అనేది పైన కనిపిస్తుంది కదా, అంటే ఓ మెయిల్ ఓ నెట్ పక్కన మనకి ఫౌండర్ బటన్ అనేది కనిపిస్తుంది. మన ఓ ఫౌండర్స్ లాగిన్ అవ్వడానికి ప్రజెంట్ ఓ ఫౌండర్ బటన్ మీద నొక్కినా సరే పేజ్ not found అని చూపిస్తుంది. ప్రజెంట్ ఓ ఫౌండర్స్లో కూడా మనం ఆ లోపలికైతే ప్రస్తుతంగా ఉన్న సిచ్యువేషన్లో వెళ్ళలేము. ఇంకా మన యాస్ సార్ చెప్పిన ఏం కనిపిస్తుంది ఏం కనిపించలేదు చూసినట్టయితే my users ఆప్షన్కి వెళ్ళిన తర్వాత మన యొక్క టీము అంటే ఎవరికైతే ఆల్రెడీ టీములు ఉన్నాయో వాళ్ళకి మాత్రం వాళ్ళ పాత టీమ్స్ అన్నీ నెంబర్స్తో సహా మొత్తం క్లారిటీగా కనిపిస్తున్నాయి. ఇంకా చాలామంది కొన్ని రూమర్స్ అయితే క్లియర్ చేశారు. ఏంటంటే my team my wallet అనేది చెప్పారు కాబట్టి మనకు తెలియకుండా ఏదో కొత్త టీం వస్తుందని, అటువంటిది ఏమి ప్రజెంట్ అయితే లేదు. మన పాత టీం మాత్రమే మనకి చూపించడం జరుగుతుంది. అలాగే నెంబర్ 2 my వాలెట్లో కూడా మనకి ఏవైతే సంబంధించిన కమిషన్స్ ఉన్నాయో, అంటే మన పాత కమిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా సేమ్ అయ్యే కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం విత్డ్రాలో పెట్టిన కమిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పెండింగ్లో ఉన్న వాళ్ళకి పెండింగ్ చూపిస్తే, అలాగే క్లియర్ అయిన వాళ్ళకి క్లియర్ అవుతాయి. మ్యాక్సిమం చాలామందికి అయితే పెండింగ్ విత్డ్రాలు రాలేదు, నాకు కూడా ఇంకా పెండింగ్లోనే ఉంది. అలాగే మనం పెండింగ్లో కాక మిగతాయి కూడా యాజ్ it is చూపిస్తున్నాయి. వాటిలో కూడా మనం ఎక్కువగా కంగారు పడాల్సిన అవసరం లేదు, సేమ్ యాజ్ it ఈసే ఉన్నాయి. కాబట్టి my user same, my wallet same, withdraw commissions అనేవి సేమ్. అలాగే అన్నిటికన్నా లాస్ట్ ఏంటంటే మన ఓఎస్ అప్లికేషన్, దీని గురించి కూడా చాలామంది అడుగుతారు. మన ఓఎస్ అప్లికేషన్ ఏంటంటే ప్రజెంట్ ఓపెన్ చేసిన తర్వాత ఇంతవరకు ఏ ప్రాబ్లం అవుతుందో ప్రజెంట్ ఆ ప్రాబ్లం ఉంది. అంటే మీరు ఓఎస్ మీ పేరు లాగిన్ ఐడి ఇచ్చిన తర్వాత లాగిన్ చేస్తుంటే నో ఇంటర్నెట్ కనెక్షన్ అనే ఆప్షన్ మీకు ఇప్పుడు కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు క్రోమ్ ద్వారానే ఇప్పుడు మన ఈకో సిస్టాన్ని లాగిన్ అవ్వగలరు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. ఇంకా ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని onpassive.com నుంచి వెళ్ళినప్పుడు మనకి ఇంతవరకులాగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వట్లేదు. నేను చెప్పినట్టుగా మీరు స్టెప్ బై స్టెప్ ప్రతి ఒక్కదాన్ని చెక్ చేసుకోండి, అంతేకాని కంగారు కంగారుగా లాగిన్ అయ్యి మళ్ళీ ఇబ్బంది పడద్దు. అలాగే ఎవరైతే పాస్వర్డ్లు అవన్నీ మర్చిపోయారో, చాలామంది అయితే పాస్వర్డ్లు అవి కూడా మర్చిపోయి ఉంటారు. మీరు చేయాల్సింది ఏంటంటే ఫర్గట్ పాస్వర్డ్ స్టార్టింగ్ స్టార్టింగే కొట్టద్దండి. మీరు చేయాల్సింది ఫస్ట్ ఏ పని అంటే మీ ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది కొట్టుకునే ఆప్షన్, అంటే పైన పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. క్లారిటీగా వినండి, కంగారు అస్సలు వద్దు. మీరు ఆన్పాసివ్ నేను చెప్పిన విధంగా oes.onpassive.com కొట్టిన తర్వాత మీకు పైన ఓమెయిల్ ఐడి కింద పాస్వర్డ్ కొట్టమంటుంది. పైన పాస్వర్డ్ ద్వారా మీరు లాగిన్ అవుతారా, పక్కన ఇంకో ఆప్షన్ ఉంటుందన్నమాట, ఓటీపీ ద్వారా లాగిన్ అవుతారా. అంటే సింపుల్గా ఉంటుంది, పాస్వర్డ్ ద్వారా ఓటీపీ ద్వారా. కాబట్టి మీరు పాస్వర్డ్లు ఎవరైతే మర్చిపోయారో, పాస్వర్డ్లు మర్చిపోయిన వాళ్ళు మీరు పాస్వర్డ్ ఆప్షన్లో ద్వారా ఓటీపీ ఆప్షన్లో మీ ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడి, అంటే మీ జీమెయిల్ ఐడి కొట్టాలి, ఓమెయిల్ ఐడి కాదు. అక్కడ ఓటీపీ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, మీ జీమెయిల్ ఐడి కొట్టమంటుంది. మీరు ఏదైతే మన ఓ ఫౌండర్స్కి ఇచ్చారో అలాగే ఓఎస్కి ఇచ్చారో ఆ జీమెయిల్ ఐడి కొట్టి మీరు సెండ్ అనే మెసేజ్ కొట్టిన తర్వాత మీ జీమెయిల్కి అయితే ఆ ఓటీపీ అని వస్తుంది. కొంతమందికి స్పామ్లో కూడా ఆ ఓటీపీ అనేది వెళ్తుంది, చెక్ చేసుకోండి. ఆ ఓటీపీ అనేది మీరు సెట్ చేసిన తర్వాతే మీకు ఆటోమేటిక్గా లాగిన్ అయిపోతుంది అన్నమాట. ఓఎస్ లాగిన్ అయిపోయింది అనుకోండి, మీరు అప్పుడు ఓకే అనుకోవచ్చు, అంటే మనకి జీమెయిల్ అనేది ఓటీపీ వస్తుంది కాబట్టి మన జీమెయిల్ పనిచేస్తుంది. అప్పుడు మీరు కావాలంటే ఫర్గట్ పాస్వర్డ్ ద్వారా మీరు మళ్ళీ సేమ్ మెయిల్ కొట్టి మళ్ళీ ఓటీపీ కొడితే మీకు కొత్త పాస్వర్డ్ పెట్టుకోమని ఆ రకంగా మీరు కొత్త పాస్వర్డ్ పెట్టుకోవచ్చు. అంతేగాని మీరు అసలు మీకు ఓటీపీలు వస్తున్నాయో లేదో చెక్ చేయకుండా డైరెక్ట్గా ఫర్గట్ పాస్వర్డ్ కొడితే ఉన్నది ఉంచుకుంది రెండు పోతాయి. కాబట్టి దయచేసి ఓటీపీ మీ మెయిల్కి వస్తుందా లేదో చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు మెయిల్ ద్వారా కూడా ఈకో సిస్టాన్ని లాగిన్ అవ్వచ్చు, అంతేగాని ఖచ్చితంగా పాస్వర్డ్ కొట్టి లాగిన్ అవ్వాలని లేదు. మొత్తానికి మీరు ఓమెయిల్ ఐడి మర్చిపోయి పాస్వర్డ్ మర్చిపోతే ఏం చేయాలి, మీ యొక్క అప్లైనర్ అంటే మిమ్మల్ని జాయిన్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మీ యొక్క ఓమెయిల్ ఐడి అనేది ఉంటుంది. మీ పాస్వర్డ్ ఉండవు కానీ మీ ఓమెయిల్ ఐడి ఉంటుంది, మీ యొక్క ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడి ఉంటుంది, వాళ్ళ దగ్గర తీసుకోండి. ఓకేనా, ఇవన్నీ మీకు క్లియర్గా క్లారిటీగా అయితే చెప్పాను. ఇంతకన్నా క్లారిటీగా అయితే ఎవరు వివరంగా చెప్పలేరు.
చెప్పలేని పొజిషన్లో ఉన్న ఇబ్బందులు ఉన్నా సరే మీకోసం రాసుకొని మరి గంటన్నర రాశానమాట. ఇవన్నీ ఎలా పడితే అలా రాసే కాదు, ఎలా పడితే అలా చెప్పేది కూడా కాదు. సబ్జెక్ట్ అనేది క్లారిటీగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. నేను చెప్పింది ఒక్క పాయింట్ కూడా తప్పు అయితే లేదు, మొత్తం క్లారిటీగా అయితే మీకు చెప్పడం జరిగిందన్నమాట. కాబట్టి ఫౌండర్స్ జాగ్రత్తగా అయితే నేను చెప్పిన ప్రాసెస్ చెప్పినట్టు చేయండి. OS application present open అవ్వదు, అది గమనించాలి. onpassive.comలో మన ఇదివరకు వెబ్సైట్ లాగా ఓపెన్ అవ్వదు. కాబట్టి నేను చెప్పినట్టు oes.onpassive.com click చేయాలి. మీ ప్రొఫైల్ ఆప్షన్స్ అంటే మీ ప్రొఫైల్లో మీ పేర్లు కనబడకపోయినా, మీ డీటెయిల్స్ కనపడకపోయినా కంగారు పడద్దు. ఇంకా ఎవరికైనా ఇంకేమైనా కనబడకపోయినా, అంటే నేను చెప్పిన విషయాల్లో ఇంకెవరికైనా సరే ఇంకేమైనా కనబడకపోయినా సరే కంగారు పడద్దు. కొద్ది కొద్దిగా సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి మీరు ఇప్పుడు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. జస్ట్ ఇప్పుడు ప్రజెంట్ మనం మళ్ళీ ముందుకు వచ్చాము, మళ్ళీ మన పాత ప్రాసెస్ని మొదలెట్టాలి. ఆటోమేటిక్గా మనం మళ్ళీ ముందుకు వెళ్ళాలన్నమాట. మళ్ళీ మనం ఫస్ట్ స్టెప్ వేసాం, ఇది డే 1 మనం ఆల్రెడీ చెప్పుకున్నాం మొన్న మన డైలాగ్లో. ఈరోజు డే 1 కాబట్టి మళ్ళీ మొదటి నుంచి మనం మొదలు పెడతాం. మొదటి నుంచి మనం మళ్ళీ మన యొక్క సక్సెస్ అడుగులు అనేవి ముందు ముందుకు వేస్తాం. నేను ఇంకా వేరే ఊర్లో ఉన్నాను. ఈ ఊరు నుంచి మా ఊరు వెళ్ళడానికి కొద్దిగా టైం పడుతుంది. వెళ్ళిన తర్వాత ఇంకా క్లారిటీగా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే పెట్టండి, నేను రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా టైం చూసుకుని అన్నీ చదువుతాను అనమాట. చదివి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను ఒకసారి వెరిఫై చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఓకేనా ఫౌండర్స్, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అలాగే చాలామంది హ్యాపీగా కూడా ఫీల్ అయ్యి ఉంటారు. హ్యాపీగా ఫీల్ అయిన ప్రతి ఒక్కరు కింద ఎస్ అని చెప్పి పెట్టండి. అలాగే నేను చెప్పిన సబ్జెక్ట్ కూడా నచ్చిన వాళ్ళు ఎస్ అనే పెట్టండి, ఇద్దరు ఎస్ అనే పెట్టండి. దాన్ని బట్టి నాకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫౌండర్స్, ఎందుకంటే ఎంత రిస్క్ చేసి మీకోసం చేస్తున్నాను కాబట్టి లైక్ చేయండి, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైతే చూస్తున్నారో. 2.5 సంవత్సరాలు బట్టి ఎవరు చేసినా చేయకపోయినా, మీరు తిట్టినా మీరు పొగిడినా నేనైతే వీడియోలు ఆపట్లేదు, మీకోసం చేస్తున్నాను కాబట్టి కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ వాళ్ళు ఆర్గనైజేషన్ కొంచెం పుష్ చేస్తుంది మన ఛానల్, మళ్ళీ ఎంతో కొంత అమౌంట్ ఇవ్వడానికి యూట్యూబ్ ప్రయత్నిస్తుంది. ఇంకా మనకైతే ఎటువంటి అమౌంట్ రావట్లేదు యూట్యూబ్ నుంచి, అయినా కూడా మీ గురించి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేయండి. నేను జస్ట్ మీ దగ్గర నుంచి కోరుకున్న సపోర్ట్ మాత్రం, మీ దగ్గర నుంచి ఎటువంటి డబ్బులు కూడా నేను కోరుకోవడం లేదు. ఓకేనా founders, thank you all of you. ఈ యొక్క ఫోటో కూడా నేను జస్ట్ పెట్టానండి. మీరు లోపల విత్డ్రాల్ ఎంత ఉన్నా ఇవన్నీ స్క్రీన్ షాట్లు తీసి అయితే పెట్టద్దు, ఓకేనా. ఎటువంటి స్క్రీన్ షాట్లు కూడా తీసి పెట్టద్దు. ఇది జస్ట్ నార్మల్గా లాగిన్ పేజీలో పైన పార్ట్ మాత్రమే కాబట్టి ఇది కూడా నేను పెట్టాను అనమాట. ఇదైతే పెద్ద ఇబ్బంది లేదు కాబట్టి మీరు మాత్రం ఎటువంటి స్క్రీన్ షాట్లు ఏమీ గ్రూప్లో షేర్ చేయొద్దు. Thank you all.